సినిమా రంగంలో నటిగా పేరు తెచ్చుకోవడం, తనకంటూ ఓ ప్రత్యేకమైన శైలిని ఏర్పరచుకొని రాణించడం అనేది మామూలు విషయం కాదు. తను తప్ప ఆ క్యారెక్టర్ మరొకరు చెయ్యలేరు అనేంతగా ప్రేక్షకుల మనస్సుల్లో ముద్రపడిపోవాలంటే వారు ఎంతో ప్రతిభ గలవారై ఉండాలి. సినిమా ఇండస్ట్రీలో అలాంటి నటీనటులు కొంతమందే ఉన్నారు. కొన్ని రకాల పాత్రల్లో వారిని తప్ప మరొకరిని ఊహించుకోలేం. అలా తనకంటూ ఓ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్న నటి సూర్యకాంతం. ఆ పేరులో ఓ విశిష్టత ఉంది. ఆమె మొట్టమొదట గయ్యాళి అత్తగా నటించిన సినిమా సంసారం. ఈ సినిమా తరువాత అన్ని సినిమాల్లోనూ గయ్యాళి అత్తగానే నటించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు సూర్యకాంతం అనే పేరు కలిగిన ఏకైక వ్యక్తి ఆమె. ఆ సినిమాకి ముందు రాష్ట్రంలో ఎంతోమంది సూర్యకాంతం పేరు కలిగి ఉండవచ్చు. కానీ అప్పటి నుంచి అంటే దాదాపు డెబ్భై ఐదు సంవత్సరాలుగా ఆ పేరు తమ పిల్లలకు పెట్టే ధైర్యం ఏ తల్లిదండ్రులు చేయలేకపోయారు. సినిమాల్లో గయ్యాళి అత్తగా తన నటనతో ప్రేక్షకులకు ఆగ్రహాన్ని కలిగించేవారు సూర్యకాంతం. ఎందుకంటే ప్రతి సినిమాలోనూ కోడల్ని రాచి రంపాన పెట్టడం, ఇతరులను బాధ పెట్టడం వంటి క్యారెక్టర్లే చేసేవారు. ఏ పెళ్లికి వెళ్ళినా లేదా ఏదైనా ఫంక్షన్కు వెళ్ళినా ఆమె దగ్గరకు వెళ్ళడానికి అందరూ భయపడేవారు. కనీసం ఆటోగ్రాఫ్ కావాలని కూడా అడిగేవారు కాదట. సూర్యకాంతం చేసిన పాత్రలు వారిపై అంతటి ప్రభావాన్ని చూపాయి. ఓసారి ఆమె ఇంటి పని మనిషి ఏదో కారణం వల్ల కొన్నాళ్లు రాలేనని చెప్పిందట. ఆ సమయంలో తన ఇంట్లో పనిచేసేందుకు ఓ మనిషి కావాలని కాకినాడలో ఉన్న స్నేహితురాలికి ఉత్తరం రాశారు సూర్యకాంతం. చెప్పినట్లుగానే ఆమె స్నేహితురాలు ఒక పని మనిషిని వెంట పెట్టుకుని మద్రాసు వెళ్లేందుకు రైల్వే స్టేషన్కు వచ్చారట. ఎవరింటికి పని మనిషిగా వెళుతుందో ఆ మహిళకు తెలియదట. మాటల సందర్భంలో విషయం తెలుసుకున్న ఆమె ఒక్కసారిగా భయపడిపోయి, బాబోయ్, సూర్యకాంతం ఇంట్లో పని చెయ్యాలా అంటూ బ్యాగ్ తీసుకుని రైల్వే స్టేషన్ నుంచి బయటకు పరుగులు తీసిందట. ఇలాంటి సంఘటనలు సూర్యకాంతం గారి జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. మరోవైపు సినిమాల్లో కనిపించేదానికి పూర్తి విరుద్ధమైన మనస్తత్వం ఆమెది. నిజ జీవితంలో ఆమె ఎంతో సౌమ్యురాలు, ఎంతో సున్నితమైన మనస్సు కలవారు.
ఈ విషయంలో ఆమెను దగ్గరగా చూసిన వారికి మాత్రమే తెలుస్తుంది. ఒక సినిమాలో నాగయ్యను ఎంతో కోపంగా తిట్టే సన్నివేశంలో నటించారు సూర్యకాంతం. షాట్ అయిపోయిన వెంటనే ఆయన కాళ్లకు నమస్కారం చేసి కన్నీళ్లతో క్షమించమని అడిగారట. దానికి నాగయ్య, నన్ను తిట్టింది నువ్వు కాదు, నువ్వు పోషిస్తున్న పాత్ర, బాధపడకమ్మా అంటూ ఆమెను ఓదార్చారట. సంసారం చిత్రం తర్వాత ఓ హిందీ సినిమాలో హీరోయిన్గా నటించే అవకాశం వచ్చింది సూర్యకాంతం గారికి. అయితే అంతకు ముందు ఆ సినిమా కోసం ఓ అమ్మాయిని తీసుకొని ఆ తర్వాత ఆమెను తీసేశారట. అది తెలుసుకున్న సూర్యకాంతం ఒకరి బాధ తన సంతోషం కాకూడదని ఆ సినిమా చెయ్యనని దర్శక నిర్మాతలతో చెప్పేశారట. ఆమె మనస్సు ఎంత సున్నితమైందో ఈ సంఘటనను బట్టి తెలుస్తుంది. ఆమె సినిమాలు చేస్తున్న సమయంలో ప్రతిరోజు ఆమె ఇంటి నుంచి రకరకాల వంటలతో కూడిన క్యారేజ్ వచ్చేది. అందరికీ ఎంతో ప్రేమగా ఆమె వడ్డించేవారు. అలాగే ఇంటికి ఎవరైనా వస్తే తప్పనిసరిగా భోజనం చేసి వెళ్లాల్సిందే. ఆ రోజుల్లో సావిత్రి, షావుకారు జానకి, కృష్ణకుమారి వంటి నటీమణులు కూడా ఈ తరహా మర్యాదలు చేసేవారు. అంతేకాదు, సూర్యకాంతంకి దయాగుణం ఎక్కువ. తన సహాయం కోరి వచ్చేవారిని ఎప్పుడూ నిరాశపరిచేవారు కాదట. తన స్థాయికి తగ్గట్టుగా వారిని ఆదుకునేవారట.